అందరికీ నమస్కారం. సరే, దబ్బకాయ అసలు సిసలైన దబ్బకాయ ఇది. ఎంత బాగుందో. మామూలుగా దబ్బకాయలు రౌండ్గా దొరుకుతుంది ఇప్పుడు, కానీ ఇది ఒరిజినల్ దబ్బకాయ. ఈ దబ్బకాయలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఉండేది విటమిన్ సి. ఈ దబ్బకాయ మనం పులిహోర చేసుకుంటాం, పచ్చడి పెడతాం, షర్బత్ చేసుకోవచ్చు. మూడు రకాలు. మామిడికాయ పచ్చడిలాగా, నిమ్మకాయ పచ్చడిలాగా దబ్బకాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, చాలా ఆరోగ్యం కూడా. ఇది అంతే, నీరసం తగ్గిస్తుంది. విటమిన్ సి ఉండడం వల్ల రెసిస్టెన్స్ పెరిగి, ఇప్పుడు మనకి అందరికీ పెద్ద ప్రాబ్లం ఏంటంటే దగ్గులు, జలుబులు, తుమ్ములు, కఫాలు, అందరికీ ఇమ్యూనిటీ ప్రాబ్లం. అలా ఏంటంటే రెసిస్టెన్స్ పెంచడంలో దీన్ని మించింది లేదనమాట. నిమ్మకాయ నీళ్ళు ఎలా కలుపుకుంటాం, నిమ్మ సోడా ఎలా చేసుకుంటాం, అలాగే దబ్బకాయ రసంతో సోడా చేసుకోవచ్చు. అలాగే దబ్బకాయ పచ్చడి పెట్టుకుని నిల్వ పచ్చడి, దబ్బకాయ పచ్చడి రెండేళ్ళు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. పచ్చడి పెట్టుకోవచ్చు, గింజలు తీసేసి ముక్కలు కోసి మనం నిమ్మకాయ పచ్చడిలాగా పెట్టేయడమే. మనం దబ్బకాయ పులిహోర, పులిహోర చాలా బాగుంటుంది. దీంతో షర్బత్ ఎలా చేయాలంటే ఒక గ్లాసు రసం, రెండు గ్లాసులు బెల్లం, ఒక గ్లాసు నీళ్లు, నీళ్లు రసం, గ్లాసు రసం, గ్లాసు నీళ్లు, రెండు గ్లాసులు బెల్లం వేసి నెమ్మదిగా మరగబెట్టాలన్నమాట. అలా నెమ్మదిగా చిన్న మంట మీద మరిగితే అలా మరిగి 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 పాకం వస్తుంది అనమాట. అది మనం దాచుకుంటే ఒక టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ ఈ పాకం, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే గ్లాస్ నీళ్ళు, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో టెన్ ఎంఎల్ కలుపుకుని తాగామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు, ఇమ్యూనిటీ పెరుగుతుంది, అలాగే బ్లడ్ ఇంప్రూవ్ అవుద్ది, ఆకలి పెరుగుద్ది, మోషన్ ప్రాబ్లం తగ్గుద్ది అనమాట. అలా మనం ఆ పాకాన్ని బాగా చేసుకుంటే, కరెక్ట్గా చేసుకుంటే ఒక మూడు నెలలు ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. అలాగే దబ్బకాయ పచ్చడి పెట్టుకోవచ్చు, పచ్చడి మాత్రం రెండు సంవత్సరాలు నిల్వ ఉంటుంది. ఓకే, ఏది తిన్నా సరే మనకి ఇమ్యూనిటీ పెరుగుద్ది, జలుబులు దగ్గులు కఫాలు పోతాయి, నీరసం తగ్గుద్ది. దీనివల్ల దబ్బకాయలు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి.